అమరావతిలో నిర్మాణ పనుల్ని పరిగెత్తించేందుకు C.R.D.A., అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్లు వరుస టెండర్లను జారీ చేస్తున్నాయి. తాజాగా 2,514 కోట్ల రూపాయల అంచనాలతో టెండర్లను పిలిచాయి. రాజధానిలో రోడ్ల నిర్మాణం లాంటి ట్రంక్ ఇన్ఫ్రాతో పాటు భూగర్భ విద్యుత్ కేబుళ్ల కోసం యూటిలిటీ డక్టులు, వరద నీటి కాలువలు, సీవరేజ్, అవెన్యూ ప్లాంటేషన్, గెస్టెడ్ అధికారులు, క్లాస్ 4 ఉద్యోగుల అపార్ట్మెంట్లలో మిగిలిన పనులు చేపట్టేందుకు ఈ టెండర్లు పిలిచారు.
రాజధాని అమరావతిలో నిర్మాణాల కోసం C.R.D.A. 1520 కోట్లతో తాజాగా టెండర్లు పిలిచింది. ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు నిధులతో వివిధ పనులు చేపట్టేందుకు గాను ఈ టెండర్లు పిలిచారు. రాజధానిలోని రాయపూడి, నేలపాడు, కొండమరాజుపాలెం గ్రామాల్లోని జోన్ 3A ప్రాంతంలో రహదారులు, డ్రెయిన్లు, నీటి సరఫరా ప్రాజెక్టులు లాంటి మౌలిక సదుపాయాల కల్పన కోసం 505 కోట్ల 53 లక్షలతో C.R.D.A. టెండర్లు పిలిచింది. జోన్ 3Aలో డ్రెయిన్లు, నీటి సరఫరా, సీవరేజీ, విద్యుత్, కమ్యూనికేషన్ కేబుళ్ల కోసం యుటిలిటీ డక్ట్ల నిర్మాణం చేపట్టనున్నారు. వీటితో పాటు పునర్వినియోగ నీటి పైప్లైన్లు, అవెన్యూ ప్లాంటేషన్తో పాటు ట్రంక్ ఇన్ఫ్రా ప్రాజెక్టులు చేపట్టాలని C.R.D.A. నిర్ణయించింది. జోన్ 3B పరిధిలోని నేలపాడు, శాఖమూరు తదితర ప్రాంతాల్లోనూ ట్రంక్ ఇన్ఫ్రా ప్రాజెక్టులు నిర్మించేందుకు ఎల్పీఎస్ లేఅవుట్లలో మౌలిక సదుపాయాల కల్పన, అవెన్యూ ప్లాంటేషన్ కోసం 420 కోట్ల 65 లక్షలతో మరో టెండర్ను C.R.D.A. పిలిచింది. మరోవైపు అమరావతి రాజధానిలో గతంలో నిర్మించిన గెజిటెడ్ అధికారుల అపార్ట్మెంట్లు, టైప్ 1, టైప్ 2, క్లాస్ 4 ఉద్యోగుల అపార్ట్మెంట్లలో మిగిలిపోయిన పనులు చేపట్టేందుకు C.R.D.A. టెండర్లు ఆహ్వానించింది. మొత్తం 14 టవర్లలోని 1440 అపార్ట్మెంట్లలో ఎలక్ట్రికల్ పనులు, ప్లంబింగ్, శానిటరీ, అగ్నిమాపక పరికరాల ఏర్పాటు, లిఫ్ట్లు, ఇతర నిర్మాణాల కోసం 594 కోట్ల 54 లక్షల పనులు చేపట్టాలని C.R.D.A. నిర్ణయించింది. ఈ ప్రాంతంలో ల్యాండ్స్కేపింగ్తో పాటు ఇతర పనుల్ని చేపట్టనున్నారు. ఈ పనులకు దాఖలయ్యే బిడ్లను ఈ నెల 27వ తేదీన తెరవనున్నట్లు C.R.D.A. స్పష్టం చేసింది. రాజధాని రోడ్ నెట్వర్క్స్ లోని వివిధ ట్రంక్ ఇన్ఫ్రా ప్రాజెక్టులు చేపట్టేందుకు 993 కోట్ల 47 లక్షల అంచనాలతో అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ టెండర్లు జారీ చేసింది. రాజధానిలోని S11, S15, E6 ప్రధాన రహదారుల్లో మిగిలిన పనులతో పాటు రహదారులకు అనుసంధానంగా వరద నీటి డ్రైన్లు, నీటి సరఫరా నెట్వర్క్, సీవరేజ్ నెట్వర్క్, యుటిలిటీ డక్ట్లు, పాదచారుల బాటలు, cycle track, avenue plantation, street ఫర్నిచర్ల ఏర్పాటు కోసం ప్యాకేజీలుగా విడదీసి ఈ పనులకు టెండర్లు పిలిచింది. ఈ పనులకు సంబంధించి దాఖలయ్యే సాంకేతిక బిడ్లను జనవరి 27వ తేదీన తెరవనున్నట్లు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వెల్లడించింది.